ఓనాజీపేట్ గ్రామ ప్రజలకు నారావోయిన లక్ష్మీ రాజేందర్ తమ సేవలు అందజేస్తారని నిజామాబాద్ రూరల్ ఎమ్మెల్యే రేకులపల్లి భూపతిరెడ్డి గుర్తించి బీసీ మహిళా రిజర్వేషన్ రావడంతో ఓనాజీపేట్ గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా అవకాశం ఇచ్చారని నారావోయిన లక్ష్మీ రాజేందర్లు మీడియాతో అన్నారు. ప్రజలు సహకరించి సర్పంచ్ అభ్యర్థిగా నిలబెట్టడంతో అందరి సహకారంతో పార్టీ నాయకుల సహకారంతో నామినేషన్ వేయడం జరిగింది అని గ్రామ ప్రజలు నారావోయిన లక్ష్మిని ఆశీర్వదించి గెలిపించాలి అని కోరారు. సర్పంచ్ గెలవగానే గ్రామ అభివృద్ధి దిశగా పనిచేస్తానన్నారు. గతంలో వార్డు మెంబర్ 2009లో పోటీ చేసి గెలవడం జరిగింది అని 2014 టు 2018 సంవత్సరంలో ఓనాజీపేట్ సొసైటీ డైరెక్టర్గా చేయడం జరిగిందన్నారు. 2014లో తెలుగుదేశం నుండి ఎంపీటీసీ పోటీ చేసి 740 ఓట్లు రావడం జరిగింది. సుమారు 20 ఓట్లు తక్కువ రావడంతో ఓటమి జరిగిందన్నారు. గతంలో 10 సంవత్సరాల పాటు నిజామాబాద్లో జరిగిన వివిధ పనులపై వెల్లడించడం జరిగింది. గత 3 సంవత్సరాల నుండి ఓనాజీపేట్ గ్రామంలో వైద్య సేవలను అందరికీ అందించడం జరిగింది. ప్రస్తుతం విలేజ్ కమిటీ అధ్యక్షులుగా తమ సేవలను అందిస్తున్నారన్నారు. భారీ వర్షాలతో వరదలతో ఇబ్బంది పడ్డ పేదలకు బియ్యం, పప్పులు, నిత్యావసర సరుకులు అందజేసి దుప్పట్లు అందజేయడం జరిగిందన్నారు. నిజామాబాద్ రూరల్ ఎమ్మెల్యే భూపతిరెడ్డి మండల నాయకుల సహకారంతో, గ్రామ ప్రజల సహకారంతో నారావోయిన లక్ష్మి కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థిగా నామినేషన్ వేసి పోటీ చేయడం జరిగింది. ఈ సర్పంచ్ ఎన్నికలలో ప్రజలు అమూల్యమైన ఓటు వేసి ప్రజలు నన్ను ఆశీర్వదించాలి అని కోరారు.
నేను నారాయణ రాజేందర్, ఉన్నదిపేట గ్రామ ప్రజల నమస్కరించి మాట్లాడగా మీ అందరి ప్రోద్బలంతో మన యొక్క గ్రామ పంచాయతీ ఎలక్షన్లో భాగంగా బీసీ మహిళ రిజర్వ్ అవకాశం వచ్చింది కాబట్టి ఇదివరకు 10-20 సంవత్సరాలుగా నాకు రాజకీయ అనుభవం ఉంది. అదేవిధంగా సొసైటీ డైరెక్టర్గా మరియు వార్డు మెంబర్గా సేవలు చేస్తూ ప్రజలకు, అదేవిధంగా ప్రజలు చేదరు వాడుతూ ఉంటూ నిత్యం సేవా కార్యక్రమాలు చేస్తూ ఇదివరకు 2009లో వార్డు మెంబర్గా, 2004 నుంచి 2018 సొసైటీ డైరెక్టర్గా సేవలు అందించాను. మరియు స్వచ్ఛందంగా గ్రామం ఈ 2016 సేవలు అందించాను. ప్రస్తుతం వీడీసీ గ్రామ కమిటీ చైర్మన్గా కొనసాగుతున్నాను. మొన్న వచ్చిన వరదల్లో
భారీ వర్షాలు.
భారీ వర్షాల వల్ల వరదలు వచ్చినప్పుడు వాళ్ళకి సేవా కార్యక్రమంలో స్వచ్ఛందంగా ఆహారం కానీ, నిత్యావసర వస్తువులు కానీ, దుప్పట్లు కానీ పంపిణీ చేయడం జరిగింది. ప్రస్తుత ప్రజలందరి ప్రోద్బలంతో మన రూరల్ ఎమ్మెల్యే భూపతి రెడ్డి సార్ ప్రోద్బలంతో ఆయన ఆశీస్సులతో ప్రజలకు అభివృద్ధి చేయడానికి ఆయన ఆశీస్సులతో పోటీ చేయడం జరుగుతుంది. నారాయణ లక్ష్మీ రాజేందర్గా మీ అందరి ఆశీస్సులు నాకు ఉండాలని, పోటీలో భారీ మెజార్టీతో గెలిపించాలని, గ్రామ అభివృద్ధి, ప్రభుత్వ సంక్షేమ పథకాలు కానీ అందరికీ అందే విధంగా అందరికీ సమకూర్చేటట్టు సార్ గారి ఆశీస్సులతో మీ అందరికీ సేవా కార్యక్రమాలు చేస్తానని చెప్పి ముగిస్తున్నాను.